అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇంకా కార్తవీర్యార్జునుడు పరశురాముడితోటి యుద్ధం చేశాడు. ఈయనేమి ఎదురు తిరిగి చంపబోలేదు, యుద్ధం చేయడానికి ప్రయత్నం చేయలేదు. కూర్చుని జపం చేసుకునే వాణ్ణి వచ్చి సంహరించిపోయారట వాళ్ళు. అది అక్కడ జరిగిన విశేషం. వచ్చి ఇతన్ని సంహరించి వెళ్ళిపోయారు. సదృష్ట్వా పితరం వీరహ. అప్పుడు సమిధలవి తీసుకుని ఈయన వచ్చేటప్పటికి వీళ్ళ దారిని వీళ్ళు వెళ్ళిపోయారు. బాణములు వేసి మరీ సంహరించారు. దూరం నుంచి వేటాడినట్లుగా ఆయన్ని పట్టుకుని సంహరించారు. పరశురామునికి ఆ స్థితిలో ఉన్న తండ్రిని చూస్తే చాలా దుఃఖం వచ్చింది. మమాపరాధ తై క్షుద్రై హతస్త్వం తాత బాలిశై. నేను వాళ్ళ తండ్రిని సంహరించానని నేను చేసిన నేరానికి నన్ను చంపితే చంపాలి, నిన్ను చంపారు వాళ్ళు వచ్చి మూర్ఖులు అని. కర్తవీర్యస్య దాయాదై వనే మృగ ఇవ ఇషుభి, అడవిలో లేడిని చంపినట్లుగా బాణాలతోటి నిన్ను వాళ్ళు చంపారు.
ధర్మజ్ఞస్య కథం తాత వర్తమానస్య సత్పథే. నువ్వెవరికీ అపకారం చేసిన వాడవు కావు, ధర్మవేత్తవు, సన్మార్గములో ఉన్నటువంటి వాడవు. నీకే ఇటువంటి మృత్యు వచ్చిందంటే, సర్వభూత హితుడవైన నీకే మృత్యు వచ్చిందంటే, ఈ రకమైన మృత్యు వచ్చిందంటే ఈ లోకంలో ఇంకెవరికి రక్షణ ఉన్నది? కిన్ను తైర్నకృతం పాపం యైర్భవాన్ తపసి స్థితః అయుధ్యమానః వృద్ధః సన్హతః శరశతైః శితైః. నిన్ను చంపడానికి ఓ బాణం చాలు, 100 బాణములు వేశారు. ఇందిరాగాంధీ పోయినప్పుడు పేపర్లో వర్ణించాడు చూడండి, జల్లెడ తూట్లు పొడిచినట్టుగా ఒంటి నిండా గాయములు అయ్యేటట్లుగా కాల్చారు అని చెప్పాను. వందల బాణములు వేసి ఒళ్ళంతా నిన్ను కుళ్ళబడవలసినటువంటి అవసరం కూడా ఏమొచ్చింది? ఎంత ద్వేషం ఉన్నదో దీన్ని బట్టి తెలుస్తోంది అని కాసేపు ఆయన విలపించి వాళ్ళను సంహరించాలి. ఈ భూ పరిపాలన వల్ల కదా, అధికార మదం వల్ల కదా సాధువులైన వాళ్ళని ఇలా బాధిస్తున్నారు, అందుచేత నా వంశాన్ని ఎలా సంహరించాలి, నేను అక్షత్రియం చేస్తాను పృథివిని అని అప్పుడు అతడు ప్రతిజ్ఞ పెట్టాడు. పట్టి సరే భూమి అంతా తిరిగాడు, సంహరించాడు. చివరికి రాముని చేతిలో తేజస్సునేమో కోల్పోయాడు. ఆయన కురుక్షేత్రంలో సమంత పంచకం అనేటటువంటి 5 హ్రదములను, రక్తపు మడుగులు 5ంటిని ఏర్పరిచి ఆ రక్తంతో తర్పణం చేశాడు. చేసేటప్పటికీ తాతగారు నాడే రుచికుడు, ఆయనకి సంతోషం కలగలేదు. నువ్వు పుట్టిన పుట్టుకేమిటి, నువ్వు చేసిన పని ఏమిటి, శాంతి ప్రధానుడవు కావలసింది కానీ నువ్వు ఇలా చేయవలసినది కాదు, అంచేత ఇంకా నువ్వు శాంతిని వహించవలసినది అని ఆయన చెప్పారు. బలరాముని మనస్సు అనంతరము మారింది అనటానికి అభిమన్యుని వివాహ సందర్భంలో, ఉత్తరాభిమన్యుల వివాహ సందర్భంలో మనకు అక్కడ తెలుస్తుంది. అక్కడ కౌరవుల్ని సమర్థిస్తూ మాట్లాడతాడు. కౌరవులు చేసిన తప్పే ఉంది, ధర్మరాజు గారు జూదమాడాడు, ఓడిపోయాడు, వాళ్ళని నిందించడానికి లేదు అంటాడు. సరే, ఇక్కడ మాత్రం ఇలాగ చెబుతూ ఆయన ధర్మాద్ అధర్మశ్చరితో వరీయాన్ అతీవ మన్యేత నరహ అల్పబుద్ధి. ఈ జరిగినటువంటి దాన్ని చూస్తే సామాన్యమైన బుద్ధి కలిగిన మానవుడు ఏమనుకుంటాడంటే, మనం కష్టపడి ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి? ధర్మం ఆచరించే పాండవులకు కష్టాలు వచ్చినప్పుడు, అధర్మం ఆచరిస్తూ ఉన్న కౌరవులకు సుఖములు వచ్చినప్పుడు ధర్మం ఆచరించడం కంటే అధర్మం ఆచరించడమే మంచిది అని ప్రతివాడు కూడా అదే ఆదర్శముగా తీసుకునేటటువంటి అవకాశము ఉన్నది. ఇంకా కాస్త ఎవరైనా కొంచెం వివేకులము అని చెప్పని అనుకుంటే శంకామిధ సంజనిత నరాణం, ఏమి చెయ్యాలా, ధర్మం ఎందుకు ఆచరించాలి అని సందేహంలో పడిపోతారు మిగిలినటువంటి వాళ్ళు. చలేద్ధి రాజ్యాచ్చ సుఖాచ్చ పార్థ ధర్మాదపేతస్తు కథం వివర్ధేత్తు.
ఎందుకైనా అంగీకరిస్తాడు. కానీ ధర్మరాజు గారు మాత్రము ధర్మాన్ని అతిక్రమించి బాగుపడాలని మాత్రము ఈయన అనుకోడు. రాజ్యం విడిచిపెట్టినా విడిచిపెడతాడు. కానీ ఇది మనకు ప్రత్యక్షంగా కనిపిస్తోంది. చిచి, వాళ్ళు ఎంత తప్పుడు పని చేస్తున్నారు కౌరవులు. అమరతుల్యులైన దేవతుల్యులైనటువంటి పాండవులకు ఈ కష్టాలు కలిగిస్తారా? నూనం సమృద్ధాన్ పితృలోక భూమౌ చామీకరాభాన్ క్షితిజాన్ ప్రఫుల్లాన్. ఇది చూస్తూ ఉంటే ఈ వాటికి దుర్యోధనుడికి ధార్తరాష్ట్రులకు అందరికీ కూడా కనిపిస్తూ ఉండాలి. ఏమిటంటే పితృలోకంలో ఉన్న బంగారు వన్నె కలిగిన వృక్షములు వాళ్ళకి కనపడుతూ ఉండాలి అన్నాడు. అంటేట ఆసన్న మరణులైనటువంటి మానవులకు పితృలోకంలో ఉన్న వృక్షములు కనిపిస్తాయట, అవి బంగారు చెట్లలాగా కనిపిస్తూ ఉంటాయి అని ఒక విశ్వాసం మన పురాతన గ్రంథాల్లో కనిపిస్తూ ఉంటుంది. అది బలరాముడు ఇక్కడ చెబుతున్న వాళ్ళకి చావు దగ్గర పడింది అని అనటానికి బహుశా ఈ వాటికి కౌరవులకు అందరికీ కూడా పితృలోకంలో ఉన్న బంగారు చెట్లు కనిపిస్తూ ఉండుంటాయి వాళ్ళకి అన్నాడు. ఇలాగ చెబుతూ ఉంటే ఇక ముందు మాత్రం వాళ్ళు ఏం బాగుపడతారు? ఎందువల్లంటే శ్రుత్వైవ శబ్దం హి వృకోదరస్య ముంచంతి సైన్యాన్ని చకృత్ సమూత్రం అన్నాడు. ఇది నిజం. కురుక్షేత్ర యుద్ధంలో కూడా వర్ణిస్తాడు. భీముడు ఒక్కొక్క బొబ్బ పెడితేట సైన్యం అంతా కూడా మహావీరులు అనుకున్న వాళ్ళు మహాగజముల దగ్గర నుంచి మూత్ర పురుషములు విడిచిపెట్టారు అని వర్ణిస్తాడు. ఆ మాట ఇక్కడ బలరాముడు కూడా అంటున్నాడు. అంతలాగా భయంకరుడుగా భీముడు వ్యవహరిస్తాడయ్యే వాళ్ళు ఎలా బతికి బయటపడదామని అనుకుంటున్నారు? భీముడు శేషన్న కుర్యాత్ ఎవరిని మిగల్చడని నేను అనుకుంటున్నాను. అలాగే సహదేవుడు మాత్రం మిగిలిన వీరులు అని ఇట్లాగున పాండవులకు ఇంపుగా ఉండే మాటలు, పాండవుల మీది సానుభూతితోటి శోకిస్తూ బలరాముడు మాట్లాడితే సాత్యకి కొంచెము చిరాకు వేసింది. ఎందువల్లంటే బలరాముడు కౌరవ పక్షపాతి అన్న సంగతి తెలుసు. ఇది ఏదో పరామర్శ మాటల కింద మాట్లాడుతున్నాడు తప్పొడిచి మరి కాదు అని లోపల్లో కొంత అనుమానం కావచ్చు ఆయనకి. ఆ మాట వాచ్యంగా చెప్పలేదనుకోండి, తర్వాత ప్రవర్తనను బట్టి కూడా అతని కటువుగా మాట్లాడతాడు బలరాముడితో వ్యవహరించవలసి వచ్చినప్పుడు కౌరవ పక్షపాతంతో ఆయన మాట్లాడితేను. దానికి తోడు బలరామునికి ఇప్పుడు ఉన్న సానుభూతిని కార్యానికి అనుకూలంగా మలచాలని కూడా అతనికి అనిపించి ఉంటుంది. అందుకోసం ఏమన్నట్టంటే సాత్యకి, నా రామ కాల పరిదేవనాయ, ఇది ఏడవలసిన సమయం కాదయ్యా, పనిచెయ్యాలి అన్నట్ట సాత్యకి అన్నగారిని గురించి గట్టిగాను తీక్షణంగా మాట్లాడుతాను.
యదుత్తరం త్వత్ర తదేవ సర్వే. ఇప్పుడు చేయవలసిన పని ఏమిటి, అది మనం ఇప్పుడు అందరం కలిసి ఆలోచించవలసినది. అదేమిటంటే అనతీత కాలం, సమయం మించిపోవడానికి వీలు లేదు. యుధిష్ఠిరో యద్యపి నాహ కించిత్. ధర్మరాజు గారు ఏం మాట్లాడ్డు మనకు తెలుసు. ఆయన గారు అచ్చేద్దాం ఇచ్చేద్దాం అని అనడు, మనమే చెయ్యాలి. ధర్మరాజు గారు అనడం ఎందుకు మనకి? దిక్కు లేని వాళ్ళైతే ఇలాంటి కష్టాలు పడాలి, సహాయం లేని వాళ్ళైతే ఇటువంటి కష్టాలు పడాలి. నాథవంతః, నీ వంటి కృష్ణుని వంటి మహావీరులు వీళ్ళకి రక్షకులుగా ఉంటే, వీళ్ళ మీద ఇంత ప్రేమ కలిగి మీరందరూ ఉంటే వీళ్ళిన్ని కష్టాలు పడడమా? ప్రద్యుమ్నుడున్నాడు, సాంబుడున్నాడు, చారుధేష్ణుడున్నాడు, నేనున్నాను, మీరున్నారు, మనం అందరం కలిసి వెడితే ఆ కౌరవులు ఆగుతారా? వాళ్ళని మనం ఎందుకు సంహరించలేము? త్రైలోక్యనాథాన్ అభిగమ్య పార్థాహ. మీరందరూ ఉన్నారంటే త్రిలోకములను రక్షించగలిగినటువంటి వారు. అలాంటి వాళ్ళు తమకు రక్షకులుగా ఉండగా పాండవులు ఇటువంటి కష్టములను పొందడమా? ఇప్పుడు దశార్హ సేన, ఈ యాదవ సేన మహాసముద్రంలాగా ఉప్పెనలాగా వెళ్ళి హస్తినాపురాన్ని ముంచేసేయాలి. ఒకటే, ధర్మరాజు గారు మనకేం చెప్పక్కర్లేదు. యదర్థమైచ్ఛన్ మనుజ సుపుత్రం శిష్యం గురుంచ అప్రతికూలవాదం. మనుష్యులు మూడు విషయాలు కోరుకుంటూ ఉంటారట. సమర్థుడైన శిష్యుడు కావాలి, సమర్థుడైన పుత్రుడు కావాలి, వ్యతిరేకముగా మాట్లాడని గురువు కావాలి అని అనుకుంటూ ఉంటారట. మరి ఈ లక్షణములన్నీ కూడా ఒక విధంగా మనలో ఉన్నాయి. మనం వీళ్ళకి కావలసినటువంటి వాళ్ళము. నేనేమో అర్జునునికి శిష్యుణ్ణి, మరి గురుభావమేమో మీ అందరి యందు వాళ్ళకందరికీ కూడా ఉన్నది. సరే, పుత్రతుల్యుడు శిష్యుడు అంటేను. అందువల్ల ఏమిటంటే ఇప్పుడు నేను నా అభిప్రాయం ఏమిటో చెబుతున్నాను. ఎందుకోసం అయితే ఉత్తముడైన పుత్రుడు కావాలి, ఉత్తముడైన శిష్యుడు కావాలి, ఉత్తముడైన గురువు కావాలి అని అనుకుంటారో ఆ ప్రయోజనము ఇప్పుడు సిద్ధించాలి. ఎవరేమైనా సరే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే దండెత్తిపోయి ధర్మరాజు గారికి ఇష్టపడడు నాకు తెలుసు, ఆయన వద్దంటాడు, కానీ ఆయన మాట మనం వినవలసినటువంటి పని లేదు. నువ్వు రావద్దులే అందాం, నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఇక్కడే ఉండు, అరణ్యంలో ఉండు, మేము సాధించుకొస్తాము అని మనం సాధిద్దాం. మనము కౌరవులను గెలిచినా రాజ్యాన్ని సంపాదించినా ఆయన స్వీకరించడు. అది ఒక పెద్ద బాధ వచ్చి పడిపోయింది. అందుకని ఏం చేద్దామంటే ఈయనను రాజ్యాన్ని ఏలొద్దనే అనండి, అరణ్యంలోనే ఉండమనండి. అరణ్యంలో 12 సంవత్సరములు, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము ఈయన్ను గడపమనండి. మనం ఇప్పుడు రాజ్యాన్ని మాత్రం స్వాధీనం చేసుకుని ఏం చేద్దామంటే అభిమన్యుణ్ణి అభిషేకిద్దాం అన్నాడు సాత్యకి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.